Hi, this is Racha Rajashekar. Welcome to my channel. మనం మన వాట్సాప్ డీపీగా మన ఫోటోను కానీ మన ఇమేజ్ని కానీ మన వాట్సాప్ డీపీగా పెట్టుకోవాలన్నా ఈ రోజుల్లో భయపడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే మనకు నచ్చిన ఫోటోను మనం పెట్టుకున్నప్పుడు ఎవరైనా దాన్ని డౌన్లోడ్ చేసుకుంటారని, లేకపోతే ఎవరైనా దాన్ని స్క్రీన్ షాట్ తీస్తారని, ఏ వెబ్సైట్లో అయినా మార్ఫింగ్ చేసి అప్లోడ్ చేస్తారని చాలామంది భయపడి వాళ్ళ ఫొటోస్ని కాకుండా వేరే ఫొటోస్ని మనం డీపీగా పెట్టుకుంటూ ఉంటాం. మన వాట్సాప్ డీపీగా మనకు నచ్చిన ఫోటోని ప్రొఫైల్ పిక్ పెట్టుకున్నప్పుడు దాన్ని వాట్సాప్ యూజర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చూడొచ్చు, మరియు మన కాంటాక్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చూడొచ్చు. వాళ్ళు చూస్తారనే భయంతోనే మనం కొన్ని కొన్నిసార్లు వాట్సాప్ డీపీని మన ఫొటోస్ కాకుండా వేరే ఫొటోస్ పెడుతూ ఉంటాం. ఎవరు దేనికి భయపడాల్సిన పని లేదండి. ఎందుకంటే వాట్సాప్లో కూడా చాలా ప్రైవసీ అయితే ఉన్నది. చాలా రకాలుగా మన వాట్సాప్ డీపీని మనం ప్రైవసీగా పెట్టుకోవచ్చు. మనం మనకు నచ్చిన ఫోటోని వాట్సాప్ డీపీగా ఎవరికి కనపడకుండా ప్రైవసీలో చాలా రకాల ఆప్షన్స్తో ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
వాట్సాప్ డీపీని ప్రైవసీలో పెట్టాలంటే ఫస్ట్ మీ యొక్క వాట్సాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత టాప్లో రైట్ కార్నర్లో 3 డాట్స్ ఉన్నాయి కదా, ఈ 3 డాట్స్ని క్లిక్ చేయండి. ఈ సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. సెట్టింగ్స్ అనే పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రైవసీ ఉంది కదా, ఈ ప్రైవసీని క్లిక్ చేయండి. ప్రైవసీ అనే పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ప్రొఫైల్ ఫోటో అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ప్రొఫైల్ ఫోటో అని ఈ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. Who can see my profile photo అని మనకి 4 రకాల ఆప్షన్స్ ఉంటాయి. వాట్సాప్ డీపీని మీకు నచ్చిన డీపీని మీరు పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే, ఈ గ్రీన్ డాట్ ఎవ్రీ వన్ మీద ఉన్నట్లయితే మీ యొక్క వాట్సాప్ డీపీ అనేది వాట్సాప్ వాడుతున్న ప్రతి ఒక్క యూజర్కి కూడా ఎవ్రీ వన్ అనేది క్లిక్ చేసినట్లయితే, మీరు ఎవ్రీ వన్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీ యొక్క వాట్సాప్ డీపీ అనేది వాట్సాప్ వాడే ప్రతి ఒక్క యూజర్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ యొక్క నెంబర్ మీ కాంటాక్ట్స్లో ఉండాల్సిన అవసరం లేదు, మీ యొక్క నెంబర్ వాళ్ళ కాంటాక్ట్లో ఉండాల్సిన అవసరం లేదండి. ఈ ఎవ్రీ వన్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన యొక్క డీపీ అనేది ప్రతి ఒక్కరికి కనబడడం జరుగుతుంది. Second option my contacts. మీ యొక్క డీపీ మీరు పెట్టుకున్న తర్వాత my contacts అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీ యొక్క డీపీ అనేది మీ మొబైల్లో కాంటాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాంటాక్ట్స్ వాళ్ళు మాత్రమే మీ యొక్క డీపీని చూడొద్దు అవుతుంది. వాట్సాప్ యూజర్స్ వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ కాంటాక్ట్స్లో లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వాట్సాప్ డీపీని చూడొద్ది కాదు. Third option my contacts except అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీ యొక్క వాట్సాప్ డీపీ మీరు ఇక్కడ మీ కాంటాక్ట్లో ఏ కాంటాక్ట్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న కాంటాక్ట్స్కి మీ యొక్క డిపి అనేది చూడొద్ది కాదు. వాళ్ళు మీ కాంటాక్ట్స్లో ఉన్నప్పటికి కూడా, మీ మొబైల్లో మీ కాంటాక్ట్ లిస్ట్లో ఉన్నప్పటికి కూడా, వాళ్ళ నెంబర్ మీ కాంటాక్ట్ నెంబర్లో సేవ్ అయినప్పటికి కూడా మీరు ఎక్సెప్ట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ కాంటాక్ట్ని సెలెక్ట్ చేసినట్లయితే మీ యొక్క డిపి అనేది ఈ సెలెక్ట్ చేసిన కాంటాక్ట్స్ వాళ్ళకైతే పోదు. వాళ్ళు మీ యొక్క డిపిని చూడొద్ది కాదు. మీ యొక్క డిపి ఎవరైతే చూడొద్దు అనుకుంటున్నారో వాళ్ళ మీ యొక్క కాంటాక్ట్లో ఉన్న వాళ్ళ నెంబర్లన్నీ సెలెక్ట్ చేసి ఇక్కడ రైట్ సింబల్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ప్రొఫైల్ ఫోటో ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ దీన్ని సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ మీకు కనిపించడం జరుగుతుంది. వాళ్ళకి మీ డిపి పోవాలనుకుంటే వాళ్ళది మళ్ళీ టిక్ మార్క్ తీసేయండి. టిక్ మార్క్ తీసేసి ఓకే చేసి సేవ్ చేయండి. అట్లయితే వాళ్ళందరికి కూడా మళ్ళీ మీ డిపి మీ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళకైతే వెళ్ళడం జరుగుతుంది. Last option, fourth option nobody. దీన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీ యొక్క WhatsApp dp అనేది మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు చూడలేరు, మరియు WhatsApp users కూడా ఎవరు కూడా మీ యొక్క డిపిని చూడలేరు. ఎందుకంటే మీరు నోబడి అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నందువల్ల మీ డిపిని మీరు తప్ప మీకు తప్ప ఎవరికి కనిపించదు. WhatsApp ప్రొఫైల్ ఫోటో ప్రైవసీ ఈ నాలుగు రకాలుగా మనం పెట్టుకోవచ్చండి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఇలాంటి ఆప్షన్స్ తెలియకపోతే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.